ఈ మధ్య హలాల్ అనే పదాన్ని తీసుకుని చాలా చర్చన జరుగుతుంది. అసలు ఈ హలాల్ అంటే ఏమిటి? హలాల్ అంటే ఒక అరబీ పదం అండి. అది ఆ అరబీ పదానికి తెలుగు అనువాదం ఏంటంటే అనుమతించబడినది, ధర్మప్రదమైనది అని. దానికి వ్యతిరేక పదమే హరాం. హరాం అంటే నిషేధించబడినది. అంటే చేయకూడని వాటిని హరాం అంటారు, చేయవలసినవి, చేయదగిన వాటిని హలాల్ అంటారు. కాబట్టి జీవితంలో ఏ వ్యవహారమైనా కూడా చేయదగినది అయితే దాన్ని హలాల్ అంటారు. మరి ఒక పవిత్రమైన పద్ధతిలో దాన్ని చేసుకోవచ్చు. అలాగే హరాం అంటే దానికి దూరంగా ఉండాలని. కాకపోతే ఈ మధ్య మరి ఫుడ్ విషయంలోనే ఏది తినాలి ఏది తాగాలన్న విషయంలోనే హలాల్ హరాం అనేది బాగా చర్చనీయాంశంగా మారింది. మరి జంతు మాంసాన్ని తినే విషయంలో, దాన్ని కోసే విషయంలో హలాల్ హరాం అంటే చెప్పిన విధానం ప్రకారం జంతువుని కోసి తినడాన్ని హలాల్ అంటారు. ఆ హలాల్ పద్ధతిలో మనం ఎప్పుడైతే జంతువుని మరి ఆ కంఠనాళం కోస్తున్నామో, ఆ గళసిర కోస్తున్నామో, వాయు నాళాన్ని కోస్తున్నామో, ఆ బ్రెయిన్ కి వెళ్లాల్సిన ఏదైతే సిగ్నల్ ఉంటుందో అది ఆగిపోతుంది. తద్వారా మనకి జంతు కొట్టుకున్నట్టు అనిపించినప్పుడు కూడా దానికి పెయిన్ అనేది తెలియదు అనమాట. ఆ రక్తం పూర్తిగా ఆ హార్ట్ పంపు చేయడం వల్ల ఇంకా పంపు అవుతూనే ఉంటుంది అనమాట. మనం స్లాటర్ చేసిన తర్వాత కూడా ఆ పంపు చేయడం వల్ల రక్తం అంతా పూర్తిగా బయటకు వచ్చేసి మాంసం చాలా పవిత్రంగా చాలా ఫ్రెష్ గా ఉంటుంది. జట్కా విధానంలో కోయడం వల్ల దానికి ఏదైతే ఆ రక్తం ఉంటుందో అది లోపలే ఉండిపోయి గడ్డ కట్టడానికి అవకాశం ఉంటుంది, మాంసం త్వరగా చెడిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి హలాల్ పద్ధతి చాలా మంచి పద్ధతి అని చెప్పి ఇవాళ సైంటిఫికల్ గా కూడా ప్రూఫ్ అయింది. చాలా మంది రీసెర్చర్స్, డాక్టర్స్ కూడా.